వారం రోజుల నుండి ఓ పదేళ్ల అమ్మాయి చనిపోవడంపై సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది కదా, ఆ స్టోరీ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఏ డౌట్ ఉన్నా ఈ వీడియోలో కామెంట్లో తెలపండి. ఒక పదేళ్ల అమ్మాయిని దారుణంగా పొడిచి చంపేశారు. పనికి వెళ్ళిన అమ్మా నాన్న తిరిగి ఇంటికి వచ్చేసరికి రక్తపు మడుగులో పడి ఉంది ఆ అమ్మాయి. పోలీస్ వారు తమ ఎంక్వైరీ భాగంగా ఆ కొంతమందిని పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఎంక్వైరీ చేశారు. ఇంట్లో అద్దెకు ఉండే వ్యక్తిని ఎంక్వైరీకి తీసుకువెళ్లడం వలన అతనే చంపేశాడు అని కూడా కొన్ని న్యూస్ ఛానల్స్ లో పోస్టులు వైరల్ చేశారు. పోలీసు వారు ఆ ఇంట్లో అద్దెకు ఉండే వ్యక్తిని విచారణ చేశారు. అతను కాదని తెలిసింది. ఆ వీధిలో ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పోలీసు వారు ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీలో భాగంగా ఒక వ్యక్తి పోలీసు వారికి ఇలా చెప్పారు. ఉదయం ఎనిమిదిన్నర గంటల సమయంలో ఒక బాబు ఒక గోడ పక్కన చాలాసేపు వేచి ఉండడం చూశానని చెప్పారు. ఆ బాబు వాళ్ళ ఇంట్లో నుండి పక్కింట్లో ఉన్న ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లోకి దూకడానికి గోడ దగ్గర చాలాసేపు వేచి ఉన్నాడని ఎంక్వైరీలో చెప్పారు. చాలాసేపు గమనిస్తూ ఆ గోడ దగ్గరే అటు ఇటు తిరుగుతున్నాడని, చాలాసేపు అలానే తిరిగాడని పోలీసు వాళ్లకు చెప్పారు అక్కడ ఉన్నటువంటి చూసిన వ్యక్తి. పోలీసు వారు ఆ బాబు ఇంట్లో తనిఖీ చేయగా ఆ పిల్లవాడి ఇంట్లో ఒక లెటర్, ఆ అమ్మాయిని చంపే సమయంలో వాడిన కత్తి, బట్టలు వీటన్నిటిని పోలీసు వారు పట్టుకున్నారు. ఆ అబ్బాయికి పదిహేను సంవత్సరాలు, అతను పదవ తరగతి చదువుతున్నాడు. పోలీసు వారు ఆ అబ్బాయిని ఎంక్వైరీ చేయగా మొదట లెటర్ గురించి అడిగారు. అయితే ఆ లెటర్ లో ఒక నెల రోజుల క్రితమే ఆ అమ్మాయిని ఎలా చంపాలా అని పథకం వేసి రాసుకున్నట్లు ఆ లెటర్ లో ఉంది. ఆ అమ్మాయి ఇంట్లోకి వెళ్ళాలి, గ్యాస్ పైపు కట్ చేయాలి, వచ్చేటప్పుడు గ్యాస్ నిప్పంటించి రావాలి అని ఆ లెటర్ లో రాసుకున్నట్టు అబ్బాయి చెప్పాడు. పక్కింట్లో మూడో అంతస్తులో ఉండే పాప ఇంట్లోకి వెళ్ళాడు. ఆ రోజు స్పోర్ట్స్ డే కావడంతో ఆ పాపకు స్కూల్ లేదు. ఆ పాప ఒక్కతే ఇంట్లో ఉన్న సమయంలో ఆ పాప టీవీ చూస్తుంది. అబ్బాయి ఆ పాపకు తెలియకుండా వెనక నుండి ఇంట్లోకి వెళ్ళి వంట గదిలో ఉన్న బ్యాట్ తీసుకొని బయటకు వస్తుంటే ఆ పాప చూసి దొంగ దొంగ అని అరిచి అతని కాలర్ పట్టుకొని అతన్ని బెదిరించింది. మరి ఈ హత్య ఎందుకు చేశావని పోలీసు వారు విచారించగా ఆ పాపకి ఒక తమ్ముడు ఉన్నాడు. ఆ తమ్ముడు దగ్గర ఒక క్రికెట్ బ్యాట్ ఉంది. అయితే క్రికెట్ ఆడుకునే సమయంలో ఆ బాబు ఆ పాప తమ్ముడు క్రికెట్ బ్యాటు ఇవ్వకపోవడం వల్ల ఆ బ్యాటుని ఎలాగైనా దొంగతనం చేయాలని ఇతను ఆ ఇంట్లోకి వెళ్ళి బ్యాట్ దొంగతనం చేశాడని చెప్పాడు. ఆ బ్యాట్ దొంగలించడానికి రెండు రోజులుగా ప్లాన్ చేసి ఎలా దొంగలించాలో అని రాసుకొని ఆ ఇంట్లో వారు ఏ సమయంలో పనికి వెళ్తారు అని తెలుసుకొని పకడ్బందీగా ప్లాన్ వేసుకున్నాడు. ఇంటికి తాళం వేయరు అని తెలుసుకొని అందరూ పనికి వెళ్ళగానే పక్కింట్లో నాలుగో అంతస్తులో ఉండే ఈ అబ్బాయి దొంగతనానికి వెళ్ళాడు. ఆ పాప దొంగ దొంగ అని అరిచేసరికి అతను ఆ పాపను గట్టిగా నెట్టాడు. నెట్టడం ఆ పాప మంచం మీద కింద మంచం మీద పడిపోయింది. మంచం మీద పడిపోయిన పాప మీదకి ఎక్కి ఇతను కత్తితో అమ్మ ఆ పాపని పొడిచి చంపేశాడు. అక్కడే ఆ పాపను పొడిచిన కత్తిని అక్కడే కడిగేసి ఏమి తెలియనట్టు తలుపు దగ్గరకు వేసి ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లో ఆ అబ్బాయి అమ్మ నాన్న అక్కలు ఉండడంతో ఆ రక్తపు మరకలు అన్ వాళ్లకు కనపడతాయేమోనని ఆ రక్తపు మరకలు అంటిన బట్టలను వాషింగ్ మిషన్లో వేశాడు. ఆ తర్వాత ఈ పాప చనిపోయిందని అందరికీ తెలియడంతో కంగారుగా ఉన్న ఈ అబ్బాయిని చూసి ఈ అబ్బాయి తల్లి నువ్వేమైనా చేశావా అని అడిగింది. నేనేం చేయలేదు, నేనెందుకు చేస్తానని ఈ అబ్బాయి చెప్పాడు. పైగా పోలీసు వారితో ఆ పాప ఉదయం అరవడం నేను విన్నాను సార్ అని కూడా చెప్పాడు. రెండవ రోజు ఈ అబ్బాయి తల్లి కొడుకు కంగారు చూసి నువ్వే చేసావా అని అడిగితే నేనెందుకు చేస్తాను, నేనేం చేయలేదు, అయినా నువ్వే పోలీసు వాళ్ళకు పట్టించేలా ఉన్నావని ఆమెపై కోపడ్డాడు. రోజు పోలీసు వారు విచారణలో భాగంగా అక్కడికి వస్తుండడం, అబ్బాయి కంగారుగా ఉండడం చూసి ఆ తల్లి గమనించింది. ఆఖరికి ఒకరు ఇచ్చిన సమాచారంతో ఆ హత్య జరిగిన రోజు ఉదయం అనుమానాస్పదంగా ఆ అబ్బాయి ఆ గోడ దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉన్నాడని చూశానని ఒకరు చెప్పారు. అసలు విషయం పోలీసు వారు ఎంక్వైరీ చేయగా అబ్బాయి హంతకుడని బయటపడింది. చిన్న వయసులో పిల్లల్ని గమనిస్తూ ఉండాలి, మంచి చెడు భయం ధైర్యం చెప్తూ ఉండాలి. మా మాట వినడం లేదని వాళ్ళని అలాగే వదిలేస్తే ఇలానే తయారవుతారు. పిల్లలకు తల్లిదండ్రులు మంచి చెడు భయం ధైర్యం చెప్తూ వారిని అన్ని విధాలుగా గమనిస్తూ ఉండాలి. స్కూల్లో పిల్లలను టీచర్స్ కొట్టారని వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్తారు. వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్ళడం వల్ల ఇలానే తయారవుతారు. స్కూల్లో టీచర్స్ పిల్లల్ని ఎందుకు కొడతారు? వీళ్ళు ఏదో తప్పు చేయడం వల్లనే కదా, చదవకపోవడం వల్లనే కదా కొట్టేది. ఆ అబ్బాయికి ఎలాంటి శిక్ష పడుతుందో తెలియదు, కానీ అక్కడ కాలనీ వాళ్ళు మాత్రం అబ్బాయిని చంపేయాలి, ఉరి తీయాలి అని అంటున్నారు. ఎనీవే, ఆ హంతకుడికి శిక్ష పడుతుందని ఆశిద్దాం.